విశాఖ జిల్లా పెందుర్తి మండలం చినముసిడివాడ ఉడా కాలనీ, గాంధీనగర్ ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయమునందు ప్రత్యేక కార్తీక మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి మూల విరాట్ విగ్రహానికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఉత్సవాలను పురస్కరించుకుని గురుస్వామి రమణ సారథ్యాన మాలధారణ గావించిన భక్తులందరూ మహాగణపతి హోమాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పిఏఎస్సి అధ్యక్షుడు, జనసేన నాయకుడు ఐయితు సింహాచలం, కార్పొరేటర్ ముమ్మన దేవుడు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వితరణ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు మీడియాతో మాట్లాడుతూ ఉత్సవ విశేషాలను వివరించారు. కార్యక్రమంలో జనసేన నాయకుడు పి రామ్ కుమార్, గురుస్వామి ఆవగడ్డ రమణ, స్థానిక నాయకులు నక్కా రాము, జి చిట్టిబాబు, వైకుంఠం, కోన వెంకట్రావు, గుండు జోగులు, వాసు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా మరి అయ్యప్ప స్వామి అనేది కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతాల్లో కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని అయ్యప్ప తాలూకా ఆశీస్సులు తీసుకోవడానికి చాలా వేలాది మంది, లక్షలాది మంది దీక్ష చేస్తున్నారు. మరి ఆ దీక్ష తాలూకా ప్రాముఖ్యత చాలా ప్రాముఖ్యత అయింది. మరి ఆ దీక్ష తీసుకున్న తర్వాత నలభై ఒక రోజు నిత్యం కూడా అయ్యప్ప స్వామిని పూజా కార్యక్రమాల్లో పాల్గొని మరి కార్యక్రమాల్లో అయ్యప్ప స్వామి తాలూకా ఆశీస్సులు ఉండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ గురూజీ గారు కూడా మరి అంకిత భావంతో సేవా కార్యక్రమాలు గురూజీ అయ్యప్ప స్వామి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఆయనకి, కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
రమణ ఈ గాంధీనగర్ ఏరియాలో అయ్యప్ప స్వామి టెంపుల్ని నిర్మించి దినదినంగా అభివృద్ధి చేసి ఇక్కడున్న ప్రజలకి అందుబాటులో ఉంటూ ఇక్కడున్న ప్రజల్లో ఆధ్యాత్మిక భావాల్ని పెంపొందిస్తూ ఈ గుడిని డెవలప్మెంట్ చేస్తూ ఈరోజు అన్న సంతర్పణ చేసే దిశగా డెవలప్ చేశారంటే ముందుగా ఈ రామస్వామిని అభినందిస్తున్నాను. అలాగే ఈ ముక్కోటి ఏకా ఈ ఏకాదశి సందర్భంగా ఇక్కడున్న ప్రజలందరికీ, మా కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రమణస్వామికి, ఈ స్వామిలందరికీ నా ధన్యవాదాలు.